మందుండనని నన్ను నింద చేసిననేమి, నా దీనతను చూచి నవ్వనేమి, దూరభావము లేక తూలనాడిననేమి, ప్రీతి సేయక వంకబెట్టనేమి, కక్క సంబుల బల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత దిట్టనేమి, హెచ్చు మాటల చేత నెన్నెలాడిననేమి, చేరిదాపటగేలి చెయ్యనేమి, కల్పవృక్షంబు వలె నీవు గల్గనింక ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మెప్పులకు గాదు, జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకు గాదు, ముక్తి కోసమే నేను మ్రొక్కి వేడదగాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు, నిన్ను బొగడగ విద్య నేర్చి తినే గాని కుక్షి నిండెడు కూటి కొరకుగాదు, పారమార్థికమునకు నే బాటుబడితి కీర్తికినపేక్ష పడలేదు. కృష్ణవర్ణ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మెప్పులకు గాదు, జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకు గాదు, ముక్తి కోసమే నేను మ్రొక్కి వేడదగాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు, నిన్ను బొగడగ విద్య నేర్చి తినే గాని కుక్షి నిండెడు కూటి కొరకుగాదు, పారమార్థికమునకు నే బాటుబడితి కీర్తికినపేక్ష పడలేదు. కృష్ణవర్ణ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. గౌతమి స్థానాన కడదేరు దమటన్న మనసి చన్నీళ్లలో మునుగలేను, తీర్థయాత్రలచే కృతార్థుడమౌటన్న బడలి నేమంబులే నడుపలేను, దాన ధర్మముల సద్గతింజెందుదమన్న ఘనముగా నాయొద్ద ధనము లేదు, తపమాచరించి సార్థకమునొందుదమన్న నిమిషమైన మనస్సు నిలుపలేను, కష్టముల కోర్వ నా చేత కాదు నిన్ను స్మరణ చేసెద నా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర.
అర్ధివాండ్రకు నీక హాని చేయుట కంటే దెప్పుతో వసనాభిదినుట మేలు. ఆడు బిడ్డల సొమ్ములపహరించుట కంటే బండగట్టుక నూతబడుట మేలు. పరుల కాంతల బట్టి బల్మిగూడుట కంటే బడబాగ్ని కీలలబడుట మేలు. బ్రతుక జాలక దొంగ పనులు చేయుట కంటే గొంగుతో ముష్టెత్తి కొనుట మేలు. జలజదళ నేత్ర నీ భక్త జనుల తోడి జగడమాడెడు పని కంటే జూపు మేలు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర.